Telugu film chamber of commerce సంచలన ప్రకటన చేసింది. సినిమా కార్మికుల యూనియన్లతో ఎలాంటి చర్చలు ఉండవని టీఎఫ్సీసీ స్పష్టం చేసింది. అన్ని యూనియన్లు ఏకపక్ష సమ్మెకు పిలుపునివ్వడంతో టీఎఫ్సీసీ ఈ నిర్ణయం తీసుకుంది. తదుపరి సూచనలు వచ్చే వరకు ఈ ఆదేశాలు అమల్లో ఉంటాయని తెలిపింది టీఎఫ్సీసీ. అంతవరకు మాటల్లేవ్, మాట్లాడుకోవటం లేవంటూ టీఎఫ్సీసీ తేల్చి చెప్పింది. ఫిలిం ఫెడరేషన్ ఏకపక్షంగా సమ్మెకు పిలుపునిచ్చిందని టీఎఫ్సీసీ ఆరోపించింది. అనుమతి లేకుండా స్టూడియోలు ఎలాంటి సేవలు అందించొద్దని సూచించింది. అలాగే అవుట్డోర్ యూనిట్ల అనుమతి లేకుండా ఎలాంటి సేవలు అందించొద్దని ఆదేశించింది. ఈ ఆదేశాలను నిర్మాతలు, స్టూడియోలు తప్పకుండా పాటించాలని టీఎఫ్సీసీ స్పష్టం చేసింది. అవుట్డోర్ యూనిట్ల అనుమతి లేకుండా ఎలాంటి సేవలు అందించొద్దంటూ టీఎఫ్సీసీ ఆదేశించింది. Telugu film chamber of commerce సంచలన ప్రకటన విడుదల చేసింది. సినిమా కార్మిక యూనియన్లతో ఎలాంటి చర్చలు ఉండవంటూ టీఎఫ్సీసీ స్పష్టం చేసింది. అన్ని యూనియన్లు ఏకపక్ష సమ్మెకు పిలుపునివ్వటంతో టీఎఫ్సీసీ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. తదుపరి సూచనలు వచ్చే వరకు ఈ ఆదేశాలు అమల్లో ఉంటాయని తెలిపింది టీఎఫ్సీసీ. ఇక Telugu film chamber of commerce సంచలన ప్రకటన చేసింది. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ని మా ప్రతినిధి వెంకట్ మనకు అందిస్తారు. వెంకట్,
గత ఐదు రోజుల నుంచి కూడా తెలుగు సినీ పరిశ్రమలో ఒక సంక్షోభం అయితే ఏర్పడిందని చెప్పవచ్చు. Telugu film chamber of commerce ఒకవైపు, ఇటు తెలుగు ఫిలిం ఫెడరేషన్ ఒకవైపు ఉండటంతో సినిమా షూటింగ్స్ చాలా వరకు కూడా బంద్ అయింది. థర్టీ పర్సెంట్ వేతనాలు పెంచాల్సిందే అంటూ ఇటు ఫెడరేషన్ వాళ్ళు చెప్తుంటే ఆ మేము అసలు పెంచమనేసి ఇటు Telugu producer council, Telugu film chamber of commerce కూడా ఉండటంతో షూటింగ్లు జరగని పరిస్థితి ఉందని చెప్పవచ్చు. అంటే పెద్ద సినిమాలు ఏది కూడా షూటింగ్ జరగట్లేదు. దీంతో పాటు ఇటు పెద్ద కొంతమంది పెద్ద నిర్మాతలు కూడా తమ షూటింగ్లు జరగకపోవటం వల్ల తమకు రోజుకు దాదాపు కోటిన్నర దాకా లాస్ అవుతున్నట్టుగా ఫిలిం ఫెడరేషన్ కి సంబంధించినటువంటి మెంబర్స్ ఎవరైతే వాళ్ళకి లీగల్ నోటీసులు కూడా పర్సనల్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఇలా జరుగుతున్న ఈ సమయంలోనే ఇప్పుడు Telugu film chamber of commerce ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపుగా కొన్ని అంటే చిన్న సినిమాలు కొన్ని సినిమాలు మొత్తం కూడా ఒక పది దాకా షూటింగ్స్ జరుగుతున్నాయి. అది థర్టీ పర్సెంట్ అగ్రితో జరుగుతున్న పరిస్థితి ఉంది. నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫిలిం ఫెడరేషన్ కి ఆ లెటర్స్ ఇచ్చి కూడా వాళ్ళు ఆ షూటింగ్లు జరుపుకుంటున్నారు. ఇలాంటి షూటింగ్లు జరుపుకుంటున్నటువంటి నిర్మాతలకి ఈ రోజున ఆంక్షలు విధిస్తూ Telugu film chamber of commerce notice కూడా అంటే వాళ్ళకి నోటీస్ కూడా ఇవ్వడం జరుగుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. తమ అనుమతి లేకుండా, తమ పర్మిషన్ లేకుండా ఎవరు కూడా సినిమా షూటింగ్లు చేయకూడదని కూడా, అది నిర్మాతలు షూటింగ్ తో పాటు ఇటు స్టూడియోలో కానీ ఎక్కడ కూడా వర్క్ కూడా చేయ చేయకుండా ఉండాలని కూడా వాళ్ళకి ఆదేశాలు జారీ చేస్తూ ఒక నోటును కూడా వాళ్ళకి పర్సనల్ గా పంపడం జరిగింది. ఇది ప్రస్తుతం ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీలో మాత్రం ఇది ఇంకా వివాదం అవుతుందని పరిస్థితి అని చెప్పవచ్చు.
వెంకట్, అంటే షూటింగ్లు ఆగిపోతున్నాయి, ఎందుకంటే సినిమాలు, చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు అన్నిటి కూడా ఇబ్బందే ఉంటుంది.
ఎందుకంటే
అంటే ఇప్పుడు యూనియన్లతో ఎలాంటి చర్చలు ఉండవంటూ టీఎఫ్సీసీ స్పష్టం చేసిన నేపథ్యంలో అసలు నెక్స్ట్ ప్లాన్ ఎలా ఉండబోతుంది? ఎవరు చొరవ తీసుకుని ముందుకెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ ఇష్యూ ఓవరాల్ గా?
ప్రస్తుతం చూస్తుంటే ఈ వివాదం అయితే ఇటు Telugu film chamber of commerce కానీ ఇటు ఫిలిం ఫెడరేషన్ మధ్య జరుగుతున్న దీనికి ఈ ఇద్దరి మధ్య ఒక కోఆర్డినేషన్ కమిటీ అంటూ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అది నిన్న మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. వీరశంకర్ దీనికి చైర్మన్ గా ఉన్నాడు. అయితే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఇంకా రెండు మూడు మీటింగ్ల తర్వాత ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది అని కూడా నిన్న చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతం చూస్తుంటే ఈ రోజు మాత్రం దానికి వ్యతిరేకంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు సినిమాలు ఎవరైతే చేస్తున్నారో కొంతమంది నిర్మాతలకు వాళ్ళకి మాత్రం షూటింగ్లు చేయొద్దంటూ ఆదేశాలు ఇవ్వటము, మరొక వైపు షూటింగ్లు అడ్డుకుంటున్నారు అనేసి మరొక నిర్మాత ఇలా లీగల్ నోటీసులు కూడా పంపడం చూస్తుంటే ప్రస్తుతం ఈ వివాదం అయితే ఇంకా కొనసాగే అవకాశం ఉంది. ఇక షూటింగ్లు కూడా ఇప్పుడు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కూడా ఆపే పరిస్థితి అయితే ఉంటుందని చెప్పవచ్చు. ఎందుకంటే తమ సినిమాలకి ఇప్పుడు ఆపకపోతే భవిష్యత్తులో రిలీజ్ సమయంలో మాత్రం ఆ ప్రొడ్యూసర్స్ కి థియేటర్లో కానీ మిగతా ఏ సమస్య వచ్చినా కూడా ఇటు Telugu film chamber of commerce వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోదు అనే ఒక భయం కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడు Telugu film chamber of commerce చెప్పిన విధంగానే వాళ్ళు కూడా షూటింగ్లు ఆపే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇక మరొక వైపు మనం చూడొచ్చు, దీనిపైన మాత్రం ఇటు ఫెడరేషన్ కి సంబంధించి కూడా అందరూ కూడా తమ యొక్క అసంతృప్తి కూడా వ్యక్తం చేస్తున్నారు. మీరు ఎలాగో పెట్టరు, పెట్టే వాళ్ళని కూడా పెట్టనివ్వకుండా చేస్తే ఎలా అంటూ కూడా చేయటం జరిగింది. మనం ఇప్పుడు తెలుగు ఫిలిం ఫెడరేషన్ సంబంధించిన యూనియన్ల సభ్యులను కూడా మనం మాట్లాడించడం జరిగింది. వాళ్ళు మాట్లాడుతున్న దాన్ని బట్టి చూస్తుంటే వాళ్ళు కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం అయితే ఉన్నట్టుగానే తెలుస్తుంది సుమా.
అంటే ఇప్పుడు టీఎఫ్సీసీ నెక్స్ట్ ఏం డిమాండ్ చేస్తుంది? ఎప్పటి వరకు ఇది ఇలాగే కొనసాగే అవకాశం కనిపిస్తుంది? అసలు ఏం జరగబోతుంది?
ప్రస్తుతం టీఎఫ్సిసి అయితే ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవట్లేదు. ఇది తమ ప్రొడ్యూసర్స్ కి మాత్రం ఈ యొక్క ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరొక వైపు మాత్రం ఈ ఆదేశాలపై ఇటు తెలుగు ఫిలిం ఫెడరేషన్ మాత్రం చాలా సీరియస్ గానే ఉందని చెప్పవచ్చు. ఇప్పటికే తమ నాయకులకి లీగల్ నోటీసులు పర్సనల్ గా ఇవ్వటము, ఇప్పుడు ప్రొడ్యూసర్స్ సినిమాలు చేసే వాళ్ళని చేయకూడదంటూ ఆంక్షలు విధించడం చూస్తే మాత్రము ఇది ఇంకా మరో రూపంలో కూడా పోయే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించి రేపు వీళ్ళు ఫెడరేషన్ కూడా కొన్ని మళ్ళీ సమావేశమై కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటిదాకా చేసింది ఒకైతే ఇక ముందు రేపు మాత్రం మరొక కొన్ని కీలక నిర్ణయాలు, దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఫెడరేషన్ నాయకు లీగల్ నోటీసులు, దాంతోపాటు సినిమాలు తీస్తున్నటువంటి నిర్మాతలపైన ఆంక్షలు విధించడం, ఈ రెండింటితో పాటు ఇక థర్టీ పర్సెంట్ దాకా అది ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది. ఎందుకంటే నిన్న Telugu film chamber of commerce లో మీటింగ్ ఇటు ప్రొడ్యూసర్ ఇటు ఫెడరేషన్ సభ్యుల మధ్య ఒక మీటింగ్ కూడా జరగడం జరిగింది. ఆ మీటింగ్ లో ఏంటంటే ఒక నాలుగు అంశాలు వాళ్ళు చెప్పడం జరిగింది, ఒక నాలుగు ప్రతిపాదనలు, దాంట్లో రెండు ఆమోదయోగ్యంగా వాళ్ళు ఫెడరేషన్ వాళ్ళు కూడా అంగీకరించడం జరిగింది. దీనికి అయితే ఇంకో రెండు మాత్రం వాళ్ళు ఆమోదించలేదు.
Okay
అది చర్చ జరగాలంటున్న సమయం కూడా ఉంది. దీనికి సంబంధించి నిన్న సాయంత్రం కూడా ఫిలిం ఫెడరేషన్ సభ్యులు నిన్న ప్రెస్ మీట్ లో కూడా వాళ్ళు చెప్పడం చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతం చూస్తుంటే ఇప్పుడు Telugu film chamber of commerce మళ్ళీ ఇలాంటి నిర్ణయం తీసుకుని తమ ప్రొడ్యూసర్స్ కి ప్రొడ్యూసర్స్ కి ఇలా ఆదేశాలు ఇవ్వటం మాత్రము ఇప్పుడు దీనిపైన మాత్రం ఫిలిం ఫెడరేషన్ మాత్రం చాలా తీవ్రంగానే ఖండిస్తుంది సుమా.
okay Venkat, thank you.